ఒక స్మార్ట్ మీటర్లే కాదు వేరియస్ యాంగిల్స్ ఉన్నాయి దీంట్లో స్మార్ట్ మీటర్ ఈజ్ ఓన్లీ స్మాల్ కాంపోనెంట్ బిగ్గర్ కాంపోనెంట్స్ ఉన్నాయి దీంట్లో హౌ టు రివైవ్ దీన్ని ఏది ఎట్ల వరకు ఇప్పటి వరకు ఎంతవరకు ఎరెక్ట్ అయినాయి ఎంతవరకు అగ్రిమెంట్లు ఉన్నాయి వాళ్ళ కమిట్మెంట్స్ ఏంటి ఆ కమిట్మెంట్స్ ఎట్లా ఓపెన్ చేయాలి దానిపైన ఏ విధంగా పోతే కరెక్ట్గా ఉంటుంది అవన్నీ కూడా ఎగ్జామిన్ చేయాలి దట్ విల్ కమ్ బ్యాక్ సార్ ఇప్పుడు ఈఆర్సీ దగ్గర పెండింగ్ లో ఉన్న పదిహేడు వేల కోట్లు ఏం చేస్తారు అంటే గవర్నమెంట్ ఏమన్నా షూరిటీ ఇస్తుందా ఈఆర్సీ లేదా ఇవ్వాలి ఇవ్వాలంటే డబ్బులు ఎక్కడ ఉన్నాయి షూరిటీ ఇవ్వాలంటే గవర్నమెంట్ దగ్గర ఎక్కడ అండి నేను ఏమిటంటే వాస్తవాలని మేము ముందర పెడుతున్నా ప్రజల ముందర పెడుతున్నా దీన్ని ఏ విధంగా రివైవ్ చేయాలో విల్ కమ్ బ్యాక్ మళ్ళీ ఒక స్ట్రాటజీ వర్క్అవుట్ చేసుకుని కమ్ బ్యాక్ ఏం చేయాలో చేస్తాం సరే వన్ బై వన్ వన్ బై వన్ ఇయర్ సార్ సంవత్సరం ఒక క్వశ్చను అందరికంటే ఎక్కువ భారం మోస్తున్న వాళ్ళు అతి పేదలు ట్రూ చార్జ్ కానీ సర్ఛార్జ్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ మీరు ఎలక్షన్లో ఇచ్చిన హామీ కూడా వాళ్ళకున్న సమస్యను పరిష్కరించేందుకు మార్గం చూస్తానండి ఫస్ట్ ప్రయారిటీగా దాని మీద ఏమైనా మీరు యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా ఉంటే ఆ ఆలోచన ఏంటి చెప్పగలిగితే బాగుంటుంది నేను ఏమంటానంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా భారం పడిపోయింది నెక్స్ట్ రెగ్యులేటరీ కమిషన్ మళ్ళీ టారిఫ్ రావాలి ఆ టారిఫ్ కూడా ఎప్పుడొస్తుంది మీకు నెక్స్ట్ మార్చ్కి వస్తుంది నవంబర్లో ఫైల్ చేస్తారు అప్పుడు వస్తుంది ఒక పక్క టారిఫ్ని ఎట్లా కంట్రోల్ చేయాలి రెండోది దీన్ని ఎట్లా రివైవ్ చేయాలి పేదవాళ్ళకు లాంగ్ టర్మ్లో ఇప్పుడు షార్ట్ టర్మ్లో కూడా నెక్స్ట్ నుంచి ఎట్ చేయాలి ఆ తర్వాత ఎటు చేయాలి వేరియస్ ఛాలెంజెస్ ఉన్నాయి ఇప్పుడు నేను ఢిల్లీకి వెళ్ళాను అందరి మంత్రులను కలిసాను ఫైనాన్స్ మినిస్టర్ని కలిశాను ఇప్పుడు వాళ్ళు కూడా ఎంతవరకు హెల్ప్ చేయగలుగుతారో హెల్ప్ తీసుకోవాలి వాళ్ళు మన భారం ఓకే మనకి ఇక్కడ ఓట్లేసి ఒక దుర్మార్గుని ఒక చెక్కులోనే తీసుకొచ్చుకున్నాం ఇష్టప్రకారం చేసి వెళ్ళాడు వాళ్ళకి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఒక రాష్ట్రాన్ని మొత్తం చేయలేరు మన కష్టంతో మనం చేసుకుంటూ వాళ్ళ చేయూత కూడా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అట్లా కాకుండా మొత్తం మీరు భారం తీసుకోండి మీరే చేయండి అంటే ఒకవేళ ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నా వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉంటాయి ఈ విషయం ప్రజలు గుర్తుపెట్టుకోవాలి ఒక దుర్మార్గుడు చేసిన పనికి ఇప్పుడు తెలంగాణ ఉంది ఆదాయం ఉంది అక్కడ ఇక్కడ ఆదాయాన్ని కూడా చంపేశాడు ఆదాయాన్ని చంపేశాడు అప్పులు చేశాడు ఇంకొక పక్క ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు చేశాడు కడానం మద్యాన్ని కూడా తాకట్టు పెట్టి ఇరవై ఐదేళ్లకు అప్పులు తెచ్చిన మహానుభావుడు ప్రభుత్వ భూముల పెట్టి అప్పులు తీసుకొచ్చిన వ్యక్తి ఇది చాలా డిబేట్ జరగాలి ఇప్పుడు నా నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి దుర్మార్గమైన పాలనని ఈ ఐదేళ్లలో చూసాం అంతే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పవర్ ఇంటరప్షన్ లేదు ప్లస్ ఛార్జీలు కూడా పెంచలేదు మళ్ళీ ఇప్పుడు నుంచి మీరు ఎన్నికల ముందు చెప్పారు ప్రస్తుతం అందరికి ఇబ్బంది ఏంటంటే పవర్ ఇంటరప్షన్ ఇంటరప్షన్స్ లేకుండా చేసే బాధ్యత నాది అది రేపేలోనే చేస్తా ఇప్పుడే చెప్తున్నా మీ అందరి ముందర మా విజయానందికి ట్రెన్స్ చెప్తున్నా అందరికీ చెప్తున్నా వీఆర్ వెరీ క్లియర్ వెరీ క్లియర్ వేర్ మీటర్స్ ఉంటాయి బీ కేర్ఫుల్ ఎవడైనా సరే ఎక్కడైనా సరిగా పనిచేయకపోతే ఆ రికార్డ్ తీసుకొని విల్ టేక్ ఫర్ యాక్షన్ వోల్టేజ్ ఉంటుంది ఎప్పుడు కట్ అయ్యి ఉంటుంది అప్ టు సబ్స్టేషన్ వరకు ఉంటుంది ఈవెన్ ఇంటి వరకు కూడా ట్రాక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా సరే అది ఉంటే ఆ సిస్టమ్ ఎస్టాబ్లిష్ ఆ సిస్టమ్స్ కూడా చంపేశారు ఒకప్పుడు ఇక్కడ కంట్రోల్ రూమ్ పోతే యూ కెన్ మానిటర్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ఆ రికార్డ్స్ కూడా లేకుండా చేశారు వీళ్ళు కూడా డిస్టర్బ్ చేశారు వీళ్ళు వచ్చిన తర్వాత ఎప్పుడు పట్టి వీళ్ళు ఇల్లు పట్టికూడదు నౌ ఐ ఆ మాస్క్ దాంట్ కరెంటు కోతలు అనేది రాకూడదు లో వోల్టేజ్ ఉండకూడదు కరెంటు క్వాలిటీ ఇవ్వాలి దట్ నిన్న మన కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి యూ అలర్ట్ ఎవ్రీబడి బై టేకింగ్ టెలికాన్ఫరెన్స్ అండ్ వీడియో కాన్ఫరెన్స్ నాట్ ఈవెన్ సింగిల్ కంప్లైంట్ రావడానికి వీల్లేదు ఒరిజినల్గా మీరు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒరిజినల్గా రిఫార్మ్స్ తెచ్చిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన కరెంటు తక్కువ ధరకు ఇవ్వడానికి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం అందుకే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మీరు చూస్తే అన్ని డిపార్ట్మెంట్ల కంటే ఎక్కువ సాలరీస్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లు ఉంటాయి ఎందుకంటే ఇక్కడ కష్టపడి పని చేస్తున్నారనే ఉద్దేశంతో రిఫార్మ్లో ముఖ్యమైన ఉద్దేశం ఎంప్లాయీస్ హ్యాపీగా ఉండాలి మెరుగైన సేవలు కన్సూమర్స్కి అందించాలి సార్ అగ్రికల్చర్ పంప్ సెట్స్ మీటరింగ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కదా సార్ ఇప్పటికే యాభై వేల వరకు ఇన్స్టాలేషన్ చేశారు అది కంటిన్యూ చేస్తారా లేకపోతే చేస్తారు మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా మేము తీసేస్తామని ఒక హామీ ఇచ్చారు మేము అది కూడా వర్కౌట్ చేస్తున్నాం ఒకవేళ ఈ స్కీమ్ లో ఓవరాల్ స్కీమ్ అది ఎంత రేట్ ఉంది అది కూడా చూసుకోవాలి రెండోది అగ్రిమెంట్లు ఏమన్నా చూసుకోవాలి మూడోది ఒకవేళ అలాంటి మీటర్లు పెట్టి ఉంటే మళ్ళీ వేస్ట్ చేయకుండా అక్కడే సోలార్ ప్యానల్స్ కూడా ఇచ్చి గవర్నమెంట్ ఖర్చుతోనే ఇచ్చి నాలుగైదేళ్ళలో రీపేమెంట్ కూడా అయిపోతుంది వాళ్ళే ఆపరేట్ చేసుకుంటారు పవర్ ఉపయోగించుకుంటారు సర్ప్లస్ ఉంటే డిపార్ట్మెంట్కి ఇస్తారు తిరిగి డబ్బులు పే చేసే విధానం కూడా తీసుకొస్తాం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువగానే పెట్టామనుకోండి వాళ్ళకు ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు టు దట్ ఎక్స్టెంట్ విల్ పే మనీ అయితే ఇవన్నీ కాస్ట్లు కూడా చెక్ చేసుకోవాలి రెండు క్వశ్చన్లు ఉన్నాయి సార్ ఒకటి పవర్ జనరేషన్ యూనిట్స్ బ్యాక్ డౌన్ అయినాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో బట్ అట్ ద సేమ్ టైమ్ ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ మోర్ దాన్ ఫార్టీ థౌజండ్ క్రోర్స్ పెరిగింది ఎక్కడ ఈ ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ ఎక్కడ ఖర్చు చేశారు ఒకటి రెండు ఆర్ యూ గోయింగ్ టు రివైజ్ ద ప్రపోజల్ టు ఎంటర్ ఇంటూ అగ్రిమెంట్ విత్ సెకీ ఐ టు గో త్రూ ఆల్ దీస్ థింగ్స్ నేను ఎమోషనల్ గా నేను ఏదంటే నోట్కొచ్చిన మాట్లాడితే నా క్రెడిబిలిటీ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసినా హ్యా టు గో త్రూ సిస్టమేటిక్లీ అగ్రిమెంట్ విలువ ఎన్ని ఇన్వెస్ట్మెంట్ కన్విన్స్ చేయడమా వేస్ట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వస్తే ఏం చేయగలుగుతామో ట్రాన్స్పరెంట్గా చేయాలి కన్విన్స్ చేయాలి ఇప్పుడు అంటే జగన్ చేసిన విధ్వంసాలు అదొకటి అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఒకవేళ బయట అనుకోండి ఈ ప్రాజెక్టులు మనకు నష్టం లేదు మన కన్జ్యూమర్ అయితే పడుకుంటే చాలు మనకు ఇప్పుడు దానివల్ల కూడా మీకు ఏమవుతుందంటే కొన్ని ప్రాజెక్టులు కొన్ని హబ్స్ వాళ్ళు తయారు చేసుకుంటారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నేను మాట్లాడినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇస్ ఆల్సో వన్ ఆఫ్ ది స్టేట్ టు గో ఫర్ గ్రీన్ హైడ్రోజన్ ఇప్పుడు ఉదాహరణకు ఒకప్పుడు మనం ఏం చేసామంటే విశాఖపట్నంలో రెండు వేల మెగావాట్లు ఇంపోర్ట్ కోల్తో ఎన్టీపీసీ పవర్ జనరేషన్కి ఇచ్చాం ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు మేము దానికి పోలేము కాస్ట్ ఎక్కువ అవుతుంది మేము గ్రీన్ హైడ్రోజన్ పోతాం అదే సైట్లో మీరు పర్మిషన్ ఇవ్వండి మాకు విశాఖపట్నంలో ఉండే థర్మల్ ప్లాంట్ను కూడా గ్రీన్ థర్మల్ ప్లాంట్గా మారుస్తాం పొల్యూషన్ లేకుండా ఆ కార్బన్ కూడా తీసుకొచ్చి ఇక్కడ డైవర్ట్ చేసుకుంటాం అంటే వాల్యూ అడిషన్ పోతామని మొన్న ఎన్టీపీసీ చైర్మన్ చెప్పాడు ఇలాంటి వినూత్నమైన మార్పులు వస్తున్నాయి అవన్నీ డిస్కస్ చేయాలా ఉపాధి లేదు కానీ ఒకటి ఉంది అడ్వాంటేజ్ మనకు డబ్బులు వస్తుంది రెవెన్యూ వస్తుంది రెవెన్యూ జనరేషన్ కూడా ఉంటాయి దీంట్లో అదే దాన్నే అవన్నీ కూడా నేను ఒకసారి అన్ని చూడాలి మొత్తం చూసిన తర్వాత ఏం చేయాలో మనం ఆలోచిద్దాం సార్ మీకు లెగసీ లాసెస్ లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు అన్నారు ఇప్పుడు రిఫార్మ్ త్రీ పాయింట్ జీరో తీసుకొచ్చే అవకాశం ఉంది ఎట్లా చూస్తారు ఐఎమ్ వర్కింగ్ ఆన్ దాట్ అంటే ఈరోజు నేను చెప్పలేను కదా కొన్ని వేరియస్ మెథడ్స్ వర్క్అవుట్ చేసి ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గించాలి రెండోది కాస్ట్ ఆఫ్ జనరేషన్ తగ్గాలి ఏది తగ్గుతుంది మూడోది హైబ్రిడ్ మోడల్లో వెళ్ళాలి ఆ మూడు కూడా ఇంటిగ్రేట్ చేయాలి నేను ఇప్పుడు టెక్నాలజీ ఉంది కాబట్టి ఆ టెక్నాలజీతో ఇవన్నీ చేసి దెన్ తర్వాత మీరు చెప్పినట్టు గ్రీన్ హైడ్రోజన్ అప్పుడు గ్రీన్ హైడ్రోజన్ పోతే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అమోనియా ఇవన్నీ వస్తాయి దట్ వేస్ట్ వర్క్ అంటే బతకాలి కదా భయపడిపోలేం కదా అవుట్ సర్వైవ్ అవుట్ టు ఫైట్ సార్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సార్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసే క్రమంలో ట్రాన్స్కు వాళ్ళు కొత్త లైన్లు వేయలేదు ఎంతప్పటికీ స్టేషన్స్ కడుతున్నారు థర్టీ లెవెన్ లెవెన్ బై థర్టీ త్రీ అట్లా కానీ వన్ ట్వంటీ అలాగే టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కేవీకి సంబంధించినటువంటి మెయిన్ లైన్లు అనేది లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది అట్లాంటి త్రీ పాయింట్ జీరోలో ఉంటాయా ఎన్ని వచ్చినా కూడా ఇప్పుడు అందుకే లోకల్ జనరేషన్ వస్తే ఈ లైన్స్ అవసరం లేదు ఇప్పుడు నెంబర్ వన్ షార్టేజ్ వచ్చినప్పుడు గ్రిడ్ మేనేజ్మెంట్ కి లైన్స్ కావాలి రెండోది అడిషనల్ పవర్ జనరేట్ చేసినప్పుడు కొంతమంది ముందుకు వచ్చేది ఏంటంటే మన స్టేట్ లో ఎందుకంటే ఇది ఎడ్యుకేషన్ కావాలి గ్రీన్ హైడ్రోజన్ పోవాలండి అది ఫ్యూచర్ గ్రీన్ హైడ్రోజన్ కి ఎంతవరకు పోగలుగుతారు అది వైబిలిటీ ఉందా కొంతమంది ముందుకు వస్తున్నారు మాట్లాడుతున్నారు ఫస్ట్ ఎన్టీపీసీ మేము వెళ్తాం మీరు పర్మిషన్ ఇవ్వమంటున్నారు దానికి సెపరేట్ లైన్ వేయాలి మళ్ళీ ఆ గ్రీన్ హైడ్రోజన్ వస్తే అందులో కూడా మనకు ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది ట్యాక్సెస్ ఇవన్నీ వస్తాయి ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేసుకొని మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆంధ్రప్రదేశ్ని మధ్యప్రదేశ్ని గుజరాత్ని గ్రీన్ హైడ్రోజన్ హబ్స్గా పెట్టుకున్నారు ఒక మూడు రాష్ట్రాలని డెవలప్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు అవన్నీ కూడా ఎగ్జామిన్ చేయాలి సోలార్ పవర్ లో పిఎం సూర్యోదయ స్కీమ్ కింద ఆంధ్రప్రదేశ్ లాగింగ్ బిహైండ్ సార్ ఇన్ ఫోర్టీన్ ప్లేస్ దే ఆర్ గివింగ్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ సబ్సిడీ ఫర్ త్రీ కిలో వాట్ అండ్ సిక్స్టీ థౌసండ్ సబ్సిడీ మనం వన్ ల్యాక్ యూనిట్స్ పెట్టుకుంటే హౌస్ రూఫ్ ఆఫ్ సోలార్ పెట్టుకుంటే త్రీ క్రోర్ యూనిట్స్ జనరేట్ పర్ మంత్ అదే మా నేను ఏం చెప్పాను డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ అంటే మీ ఇంట్లోనే కరెంటు తయారు చేయొచ్చు మీ పొలంలో కూడా తయారు చేయొచ్చు నువ్వు వాడుకోవచ్చు వాడుకునేది మిగిలింది డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు రెండు క్యాపిటల్ జనరేషన్కి వెళ్ళొచ్చు ఒకవేళ ఏదైనా మనకు డబ్బులు క్రాస్ సబ్సిడీ ఇవ్వాల్సి వస్తే ఎలక్ట్రిసిటీ డ్యూటీకి వెళితే విన్ విన్ సిచ్యువేషన్ ఇప్పుడు ఎట్లా వసూలు చేశారు వన్ రూపీ ఫర్ యూనిట్ ఐదు వేల కోట్లు వసూలు చేసి ఆ డబ్బులు వీలు తీసేసుకున్నారు డిపార్ట్మెంట్కి ఇవ్వలేదు అదే క్రాస్ సబ్సిడీకి ఇచ్చుంటే ఇంకొంచెం బెటర్గా ఉండేది ఇవన్నీ వర్కౌట్ చేస్తాం ఏది ఇప్పుడు అన్నీ కూడా ఏంటంటే గవర్నమెంట్ కు కొన్ని వనరులు రావాలి గవర్నమెంట్ కొన్ని అబ్లిగేషన్ చేయాలి సంక్షేమం ఎంపవర్మెంట్ పేదవాళ్ళ కోసం చేయాలి అవుట్ బ్యాలెన్స్ ఆల్ దీస్ థింగ్స్ వర్క్ ఇట్ అవుట్ సబ్సిడీ సోలార్ మీద మీరు ఉన్నప్పుడు ఇచ్చారు సార్ కానీ ఇప్పుడు ఆ సబ్సిడీ కూడా ఇంప్లిమెంట్ మళ్ళీ అన్నీ కూడా నేను ఇప్పుడు అందుకే ఫస్ట్ కట్ లో మీకు ఇవన్నీ చెప్పాను ఇది చర్చ జరగాలి మళ్ళీ అసెంబ్లీలో కూడా చర్చిస్తాం మళ్ళా ప్రజల్లో కూడా చర్చిస్తాం వచ్చిన తర్వాత టేక్ ఎ కాల్ ఇవన్నీ కూడా ఫైనల్ గా తీసుకొని ఏం చేయాలో చేస్తాం సార్ తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఏడు వేల కోట్లు విద్యుత్ బకాయిలు రావాల్సి ఉంది సరే ఆ విషయంలో ఏం చేయబోతా ఉన్నారు వాటిని సాల్ నిన్న ఈ ఇష్యూ ఫ్లాగ్ చేశాం సరే కొన్ని వాళ్ళు కూడా ఎందుకంటే కమిటీ కూడా వేసాం క్యాబినెట్ సభ మన సారీ అఫిషియల్ కమిటీ ఒకటి మినిస్టర్స్ కమిటీ కూడా ఒట్టేసాం దే విల్ డిస్కస్ ఆల్ దీస్ ఇష్యూస్ సార్ ఇప్పుడు టారిఫ్స్ పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందజేస్తా ఉంటున్నారు అట్లా లాసెస్ చెప్పాలి కదా ఇప్పుడు చెప్పాను నువ్వు చెప్తున్నాను నాకు నేను ఉండే వాస్తవ పరిస్థితి కాదు సార్ ఇప్పుడు లాస్ట్ టైం ఏమైందంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ ట్రూ ఆఫ్ చార్జెస్ అలాగే సర్ చార్జెస్ అని చెప్పి మూడు వందల రూపాయల బిల్లు వస్తే ఏడు వందలు అంటే నాలుగు వందలు కలిపి ఏడు వందల రూపాయలు బిల్లు అండి టీడీపీ కూడా ఆందోళన చేసింది దాని మీద ఇప్పుడు రాబోయే కాలంలో అంటే టారిఫ్లు పెంచుతుంది కానీ లేకపోతే గనుక ఇటువంటి చార్జెస్ ఏమన్నా కస్టమర్ మీద చేసే అవకాశం ఉంటుందండి అంటే నేను ఏమంటానంటే నేను వాస్తవాలు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి దీన్ని సర్వైవ్ చేయాలి ఇప్పటికీ రావాల్సిన బకాయిలు కూడా ఉన్న డిపార్ట్మెంట్కి అవి కూడా చెప్పాను యాభై వేల కోట్లు ఉన్నాయి ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలనో అందులో మెజారిటీ గవర్నమెంట్ ఇవ్వాలి లేకపోతే ఇంకొక పదిహేడు వేల కోట్లు కూడా మళ్ళీ ఈ ఎలక్ట్రిక్ డ్యూటీ అవన్నీ ఇచ్చారు ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం చేసిన తర్వాత ఒక కాల్ తీసుకొని ఏ విధంగా ప్రజలకు మేలు చేయగలుగుతాం సిచ్యువేషన్ ఇది నేను అన్ని డిపార్ట్మెంట్లు ఈ పరిస్థితి రోడ్లు లేవు భయంకరంగా ఉన్నాయి అన్నీ డిమార్ ఇప్పుడు మీరు చూశారు నేను ఇక్కడికి వస్తే కనీసం ఒక పాయింటర్ కూడా ఇవ్వలేకపోయారు నాకు కూడా మూడు పోయింది పది నిమిషాలు ఇంకా కోపం వస్తే దానికంటే బియాండ్ నేను వెళ్ళలేను నేను నిబర్రం చేసుకోవాలా నిబరం చేసుకున్నా వాళ్ళ డ్యూటీ ఏంటి పాయింటర్ పెట్టుకోవాలి కదా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒక ఐదు ఒకసారి చెక్ చేసుకోవాలి కదా ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి అంటే ఇంకా ఎక్కువ మా ఆడితే మీరేమంటారు ఇది అది వస్తుంది రేపు హైలైట్ దిస్ ఈజ్ వేర్ ఆమ్ టుడే మైక్ ఎమ్మెల్యే ములాఖత్తులు అని జైలు దగ్గరికి వెళ్తూ నేను చంద్రబాబు గారిని హెచ్చరిస్తున్నా అంటూ పదే పదే విమర్శలు చేస్తున్నారు ఏం లే ఏం చేద్దారంట అదే నేను చెప్పేది కాదు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలని రాజకీయ ముసుగులో కరుడు కట్టిన వచ్చి రాష్ట్రాన్ని లూటీ చేసి ఆ లూటీ చేసిన డబ్బులతో ఎక్కడికక్కడ బ్రైవింగ్ ఇచ్చేసి వ్యవస్థలకే ఒక ఛాలెంజ్గా తయారైపోయారు అది ఒక సమస్య ఉంది నాకు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి వ్యవస్థలో ఐదేళ్లు సంపాదించిన డబ్బులు ఉంది ఏ వ్యవస్థనైనా కొనే శక్తి ఉంది ఆ వ్యవస్థను కొనే పరిస్థితికి వస్తారు అందుకే మార్నింగ్ కూడా బ్యాంకర్స్ అని చెప్పాను రెండు వందలు ఐదు వందల రూపాయలు రద్దు చేయండి క్యాష్లెస్ విలేజెస్ ఉండేట్టుగా ఎక్కడ చూసినా డిజిటల్ కరెన్సీ ప్రమోట్ చేయండి మీరు అని చెప్పాం అవన్నీ ఏంటి మనం చెప్పేటప్పుడు లాంగ్ టర్మ్లో ఒక వాల్యూ బేస్డ్ ఇవన్నీ కానీ ఇప్పుడు ఎట్లా ఫేస్ చేయాలి ఇవన్నీ ఉంటాయి ఎవరు ఎన్నర్చినా ఎన్ని బెదిరింపులు చేసినా ఐఎమ్ వెరీ క్లియర్ ఎవ్వరు కూడా నేరస్తులు తప్పించుకోలేరు అవినీతి తప్పించుకోలేరు ఎక్కడ విక్టమైజ్ ఉండదు ఈ గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్లో ఒకటే ఉంటుంది ఫోమ్గా ఉంటుంది గవర్నమెంట్ ఎవ్వరికి భయపడదు సిస్టమేటిక్గా ఉంటాం ఎవరు తప్పు చేసినా ఎవరు రాజకీయ ముసుగులో బెదిరించాలన్నా ఆ బెదిరింపులకు భయ ప్రభుత్వం భయపడదు సార్ ముఖ్యంగా కరెంటు బిల్లులు చూపించి సంక్షేమ పథకాల్లో కూడా కోత విధించారు గడిచిన ఐదేళ్ల కాలంలో అంటే ఐదు వందల రూపాయల కంటే బిల్లు ఎక్కువ వస్తే అర్హుడు కూడా ఆ లబ్ధి చేయకూడదున పరిస్థితి ఉంది ఆ విషయంలో ఎలాంటి కేర్ తీసుకోబోతా ఉంటారు అల్టిమేట్గా నేను ఎప్పుడు చెప్తాను అభివృద్ధి జరగాలి సంపద సృష్టించాలి ఆదాయాన్ని పెంచాలి పెంచిన ఆదాయం మళ్ళా అభివృద్ధికి సంక్షేమానికి రెండుకి ఖర్చు పెట్టి సస్టైనబుల్టీ తీసుకురావాలి ఇప్పుడు అన్నీ ఇంబ్యాలెన్స్ అయిపోయినాయి ఇంబ్యాలెన్స్ అయిపోయిన దాన్ని బ్యాలెన్స్ సెట్ చేయాలి ప్రజలట్టు అర్థం చేసుకోవాలి మొన్న మేము హామీ ఇచ్చాం హామీ ప్రకారం ఇమీడియట్గా ఏం చేసాం మూడు వేల రూపాయలు పెంచాం నాలుగు వేల రూపాయలు పెంచాం మూడు వేల రూపాయల నుంచి దివ్యాంగులకు ఆరు వేలు పెంచాం కొంతమంది ఇంట్లో నుంచి లేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం బెడ్ నుంచి రాలేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం అది మానవతా దృక్పథం చేయాలి నిర్ణయం చేసాం మళ్ళీ ఉచిత ఇసుక చెప్పాం ఉచిత ఇసుక ఇస్తాను ఇచ్చాం ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను లేకపోతే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని పనిచేస్తాను అని చెప్తారు ఏం చెప్పమంటారు వాళ్ళని ఇది రాజకీయం ఆ రాజకీయాలన్నప్పుడు వాళ్ళకి సరి వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏమందంటే జిల్లాలకు ఒప్పే అప్పజెప్పాం స్టాక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసాం అక్కడ ఇసుక తీయమన్నాం ఏ కా నదిలో అయినా ఏ కాలంలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకొని తీసుకుపోమంటున్నాం వాట్ మోర్ యువా వాంట్ మీరు పోయేస్తండి ఏం కూడా బొమ్మనండి వాళ్ళ ఊరికి పోయి ఒక ఎడ్ల బండి కట్టుకొని తీసే ఇంటికి ఎవడద్దు అన్నాడు ఎవరు అడ్డ పడతారు అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసేవాళ్ళు ఏమనాలి వాళ్ళని మనుషులు అనాలి ఉంటాయి వింత పశువులు పశువులు కూడా ఉండవు మాదిగా ఉంటాయి ఇవన్నీ ఉంటాయి ఛాలెంజెస్ సార్ లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు అప్పు ఉంటే రావాల్సిన యాభై రెండు వేల కోట్ల వరకు ఉన్నాయన్నారు కదా అట్లాంటి వాటిని రికవరీ చేయడానికి ఏమన్నా చేయాలి అది కూడా గవర్నమెంట్ ఇవ్వాలి మళ్ళా ఎక్కడ నుంచి కాదు దానికి కూడా గవర్నమెంట్ లింక్ మళ్ళీ ఎక్కడికి వచ్చింది లింక్ గవర్నమెంట్కి వచ్చింది అది కూడా ఇవ్వకుండా చేసేసాడు మళ్ళా వాళ్ళ దగ్గర ఉండే డబ్బులు వాళ్ళ సేవింగ్స్ వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ కూడా డైవర్ట్ చేసేసుకున్నాడు బ్రేరీస్ కార్పొరేషన్కి వాటి సే మీరు యువరాత చీకొట్టడం లేదు నువ్వెట్ట చేస్తావు నువ్వెట్టి నువ్వు చేస్తా చేయకుండా ఎందుకంటే నాకు బాధ్యత అది డూ ఇట్ సార్ తెలంగాణ నుంచి రావాల్సిన ఏడు వేల కోట్లు బ్యాలెన్స్ ఎలాగో ఉంది దాన్ని ఏమైనా మన చర్చకు వచ్చింది పెట్టాం కదా కమిటీ అవి కూడా మెంబర్గా ఉంటావు కమిటీలో కాదు అది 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 కూడా చూడాలి ఇచ్చారా లోకల్ బాడీస్ నుంచి ఎప్పటికప్పుడు పవర్ కట్ చేశారు ఇది డబ్బులు కట్ చేశారు ఫైనాన్స్ కమిషన్ నుంచి అవి మీకు వచ్చాయా గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయా పవర్ వచ్చాయన్నాడు అది చూడాలి లెక్క చూడాలి ఇప్పుడు లెక్కలు చూడాలంటే ప్రజెంట్ సీఏజీ కూడా లాభం లేదు కొత్త సీఏజీ ఏర్పాటు చేయాలి ఇప్పుడు రెడ్ మార్క్ ఐ బిలీవ్ సో విల్ యూ బీ సెటింగ్ అప్ టు హ్యాండిల్ అండ్ టేక్ కేర్ ఆఫ్ ద న్యూ పాలిసీ Committee, what committee? So, committee to look after the deficit uh, numbers which you have shown to us. No, that what I am saying, all these things, public has to think. And then, committee, committee, we will take all opinions if necessary. Expert committee, would, uh, if possible, we will have expert committee view. Uh, we will work it out. Various options. So, will you delete those true up charges and election, uh, the, uh, those true up ch the excessive charges that he levied? విల్ యూ డి దోజ చార్జెస్ దోస్ ట్రూ అప్ చార్జెస్ ఇన్ ది ఎలక్షన్ ఇన్ కరెంట్ పవర్ బిల్స్ నో వట్ ఐఎమ్ సేయింగ్ ఇఫ్ యూ డూ దట్ ఫర్దర్గా ఇట్ ఎక్కడ పోతా తెలియదు కదా ఇప్పుడు అప్పులే అంత ఉంటే రేపు కొనలేకపోతే కోలు కొనలేకపోతే మళ్ళీ ఎక్కడ పోతాం ఫోర్ ఇవ్వలేం ఇది ఒక విషయ సర్కుల్లో ఉన్నాం ఈ విషయస్ సర్కుల్ నన్ను అర్థం చేసుకొని స్టెప్ బై స్టెప్ అవుట్ టు కమ్అట్ అనేది కొంచెం టైం పడుతుంది వీల్ థింక్ ఓవర్ అల్టిమేట్గా కన్జూమర్కి మెరుగైన సేవలు అందించాలి దానికోసం వర్కౌట్ చేస్తారు లాస్ట్ టైం ఏం చేశారు ఇష్టానుసారంగా చేసి పంతొమ్మిది వరకు మేము చేసిన పనులు ఉపయోగించుకొని ఇరవై నాలుగు ఇరవై మూడుకి వచ్చే కొద్దికి పవర్ కట్లు పెట్టే పరిస్థితికి వచ్చారు ఐ డోంట్ వాంట్ గో టు పవర్ కట్స్ క్వాలిటీ ఫవర్ ఇవ్వాలి కాస్ట్ ఎఫెక్టివ్ ఇవ్వాలి ఏమే మార్గాలను చూసుకోవాలి వన్ ఇస్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ఐ ప్లాన్ ప్లానెట్ సో విన్ స్టేట్ గవర్నమెంట్ లాంచ్ క్యాంపెయిన్ ఫర్ కామన్ పీపుల్ టు రూఫ్ టాప్ సోలార్ ఎవ్రీథింగ్ ఆల్ పాజిబుల్ ఎవ్రీథింగ్ ఒకవేళ అందరూ రూఫ్ టాప్కి వెళ్ళిపోయి అందరూ పవర్ వాళ్ళే మేము జనరేట్ చేసుకుంటాం అంటే కామన్ మ్యాన్కి ఇవ్వాల్సి కూడా ఉంది మళ్ళీ అది కూడా ఒక బతి ఇవన్నీ కూడా ఏంటంటే హైబ్రిడ్ మోడల్లో వెళ్ళాలి ఎవ్రీథింగ్ మేము ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటాం అదే సమయంలో ఆరోపణలు చేస్తారా కమిటీలు వేస్తారా ఎన్క్వైరీ వేస్తారా ఎవరు ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కూడా చేసేస్తారా అంటే దానికి సమాధానం లేదు కాదు ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉందని ఎవడు రావాలంటే భయపడుతున్నారు మేము అందుకే పదే పదే చెప్తున్నాం ఆ భూతాన్ని రాబోయే రోజుల్లో శాశ్వతంగా భూములనే పెడతాం సమాధి కట్టేస్తాం భూత భూతాన్ని రాజకీయ సమాధి కడతాం అని చెప్తున్నాం అలాంటి చెప్పినప్పుడు మీరు కూడా ఇమీడియట్గా ఎన్క్వైరీ చేసేస్తారా లేదంటే ఇంకోటి చేసేస్తారంటే ఎవరు రారు రాష్ట్రానికి మనం ఒక పద్ధతి ఉంది ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఒక పక్క చట్టాలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి ఒక పక్క మనం ఉన్నాం అందుకే అమరావతిని ఏం చేశాడు ఒక అగ్రిమెంట్ చేశాం అమరావతిలో అగ్రిమెంట్ ఏంటి రైతులు సిఆర్డీఏ రాజధాని ఇద్దరు కలిసి సిఆర్డిఏ కలిసి ఒక మ్యూచువల్ అగ్రిమెంట్కి వచ్చారు మేము భూమి ఇస్తాం తిరిగి మాకు మీరు ఇవ్వాలని ఒక అగ్రిమెంట్కి వచ్చారు ఆ అగ్రిమెంట్ చెల్లదు నేను మూడు రాజధానులు పెడతాను పెట్టాడు ఏమైంది సుప్రీంకోర్టు పోయాడు ఐదేళ్ళు అయిపోయింది మూడు రాజధానులు రాలేదు ఉండే రాజధాని పోయింది కొండ నాలుగు మంది వేస్తే ఉండే నాలుగు ఊడిపోయింది అది అతను చేసిన పని దానివల్ల ఎంత నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం ఆవిరైపోయింది అందుకే నేను చెప్పాను తెక్కలోడు సంతకపోతే ఏమవుతుందని అదే జరిగింది తిరునాలు పోతాయి మీరు కూడా నన్ను ఎమోషనల్గా డిస్టర్బ్ చేయాలి మీరు అది చేస్తారా మీరు ఐదేళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్లో చూడాలి మీరు మీరు మాట్లాడుతున్నారు నేను ఇంత డెమోక్రటిక్ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం మీరు చెప్తున్నా అన్నిటికీ సమాధానం చెప్తున్నా ఐ ఐఎమ్ కాన్ఫిడెంట్ వాట్ ఐఎమ్ డూయింగ్ ఇస్ రైట్ ఐ వాంట్ కన్విన్స్ యూ ఐ వాంట్ టేక్ ఫార్వర్డ్ అండ్ కన్విన్స్ పీపుల్ సార్ పవర్ ప్లాంట్స్ కి కోల్ స్టార్టేజ్ అనేది బాగా ఇష్యూగా ఉంది సార్ అంటే టూ డేస్ కానీ త్రీ డేస్ కంటే కూడా ఎక్కువ ఉండటం లేదు పవర్ ప్లాంట్స్ కోల్ ఇష్యూ కోల్ కోల్ షార్టేజ్ ఉన్నాయి అది అంటే త్రీ టు ఫోర్ డేస్ ఉంది ఇంకా అది కూడా బిల్డప్ చేయాలి కోల్ కూడా బిల్డప్ చేయాలి ఇవన్నీ ఎట్లుంటాయంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది ఎవడైనా కానీ ముందుంటే కామన్ సెన్స్ ఉంటే వర్షాకాలానికి మామూలు కంటే ఒకప్పుడైతే నేను నెలకు కూడా బిల్డప్ చేసాను పది రోజులు పది రోజులు నెలకు బిల్డప్ చేశాం ఇప్పుడు అది కూడా పోయింది అలాంటి సమస్యలు ఉన్నాయి అవి కూడా బిల్డప్ చేస్తాం ఏం చేయాలని చేద్దాం ఒకటి కాదు చాలా సమస్యలు ఉన్నాయి మీరు